అది కూడా ఎలాగ రావాలి? ఒంటరిగా కాదు, కుటుంబ సమేతంగా అందరూ కూడా రావాలి. ఆమేన్ చెప్పండి. ఇక్కడికి వచ్చి దేవునికి కనపడాలి. మీరు ఎవరికి కనపడాలా? పాస్టర్ గారికి కనపడినా కనపడకపోయినా పెద్ద బాధపడు, కానీ ఎవరికి కనపడాలా చెప్పండి? ఎవరు కనపడాలా? ఎవరు కనపడాలా? మీ అయ్యగారు ఉన్నా లేకపోయినా, మీ పాస్టమ్మ గారు ఉన్నా లేకపోయినా, ఎప్పుడు కూడా ఇక్కడికి వచ్చి మీరు దేవునికి కనబడుతూనే ఉండాలి. ఆయన మిమ్మల్ని చూడాలి, మీరు ఆయన్ని చూడాలి. బయట ఉన్న ఏ ముసుగు కూడా మిమ్మల్ని ఆపలేదు, మీ విజయాలను ఆపలేదు. యేసు నామమున ఆయన హస్తం మీతో పాటు బయలుదేరును గాక. ఆమేన్. మరొక మాట కూడా బైబిల్లో నుంచి. ఏమిటి ఆ మాట అంటే, ఆదికాండం 19వ అధ్యాయం 17 నుండి ఓ రెండు విషయాలు చదువుకుందాం. నీ ప్రాణాన్ని తప్పించుకోవాలి అంటే నువ్వు ఎక్కడికి పారిపోవాలా? నువ్వు వెనక్కి తిరగకుండా పారిపోక స్థలానికి ఎక్కడికి? నీకు కనబడేటటువంటి ఈ మైదానాన్ని దాటి దూరంగా ఉన్న పర్వతానికి పారిపోవాలి. ఎక్కడికి పారిపోవాలా చెప్పండి? ఎక్కడికి పారిపోవాలా? ఎక్కడికి పారిపోవాలా? ఇప్పుడు ఈ పర్వతం దూరంగా ఉందా, మీకు సమీపంగా ఉందా? ఇప్పుడు ఈ చర్చి మీకు దగ్గరగా ఉందా, దూరంగా ఉందా? ఈ మధ్య ఒక ఊరికి పోయా నేను, ఊరి పేర్లు చెప్పను కానీ ఊరికి పోయా. ఆ ఊర్లో ఒక చర్చి ఉంది, ఊరి చివర ఒక చర్చి ఉంది. ఊరు మధ్యలో కూడా ఒకటి కడుతున్నారు. నేను అడిగా, ఆల్రెడీ ఉంది కదా, అంత పెట్టి కట్టారు కదా అక్కడ, మళ్ళీ ఎందుకు మధ్యలో కడుతున్నారు అని అడిగా. రాత్రుల పూట పొలిమేర దాటి చర్చికి పోవాలంటే భయం. ఏం దాటి? ఏం దాటి? రాత్రుల పూట శనివారం ప్రార్థనలు జరుగుతాయి కదా, శనివారం ప్రార్థనలకు ఆ చర్చికి పోలేక మధ్యలో కట్టుకున్నారట. ఏడా ఏడా నాకు అనిపించింది, ఏం పట్టుకొని పోతున్నారు వీళ్ళు? బైబుల్లా భయాన్నే, దేవుణ్ణా దయ్యాన్నే? దేనికి భయపడుతున్నారు వీళ్ళు? బయట దేనికి భయపడుతున్నారు? దూరంగా ఉంది, రాత్రుల పూట ఇబ్బంది అని దగ్గరగా కట్టుకుంటున్నారు. మీకు దూరంగా అయితే ఏం లేదు కదా, దగ్గరగానే ఉంది కదా. వాక్యం అంటది, బయట ఉన్న విశ్వాసులారా, లోకంలో బ్రతికే క్రైస్తవులారా, దేవునికి దూరంగా ఉంటున్న దేవుని పిల్లలారా, మీ ప్రాణమైనా మీ పిల్లల ప్రాణాలైనా మీరు కాపాడుకోవాలంటే ఈ లోకమనే మైదానము నుండి దూరంగా ఉన్న దేవుని పర్వతానికి పారిపోండి. ఎందుకంటే అది మిమ్మల్ని, మీ పిల్లల్ని, వాళ్ళ ప్రాణాల్ని అది హరించి వేస్తుంది.
లోతుతో అదే చెప్తున్నారు దేవుని దూతలు. లోతు, లోతు, ఈ ఈ ఈ పర్వతం దూరంగా ఉందని నువ్వు ఆలోచించ మాకు. నీ కుటుంబాన్ని తీసుకొని నువ్వేం చేయాలా? ఈ మైదానంలో నువ్వెక్కడా కూడా, చెప్పండి, ఈ మైదానంలో నువ్వెక్కడా కూడా ఆగొద్దు, పొర్రపాటున వెనక్కి కూడా తిరగొద్దు. నీవు ఈ మైదానము నుండి నీకు దూరంగా కనబడుతున్న పర్వతం అనబడిన దేవుని మందిరానికి నువ్వు వెళితే నీ ప్రాణం కాపాడబడుతుంది, నీ పిల్లల ప్రాణాలు కాపాడబడతాయి. ఈ లోకంలో మన ప్రాణాలను తీసేటటువంటివి కిటికీలు ఎక్కొస్తున్నాయని వాక్యం చెప్తుంది. మరణం అనేటటువంటిది కిటికీలు ఎక్కొస్తుంది, శాపం అనేటటువంటిది కిటికీలు ఎక్కొస్తుంది. అది పిల్లల జీవితాలను నాశనం చేయడానికి వస్తుంది, పెద్దల జీవితాలను నాశనం చేయడానికి వస్తుంది. వాటి బారిన మనం పడకుండా, ఆ శాపంలో మనం నాశనం అవ్వకుండా మన ప్రాణాలు కాపాడుకోవడానికి దేవుని మందిరానికి పారిపోవాలి. ఈయన కుటుంబానికి చెప్పాడు, వెళ్దాం పదండి మనం అందరం పారిపోదామంటే కుటుంబం బయలుదేరారే కానీ ఆ కుటుంబ పెద్ద తల్లిగారు ఏం చేశారు? వెళ్తా వెళ్తా నిర్ణయం తీసుకుంది కానీ మందిరానికి పోదాం పోదామని సడన్గా మళ్ళీ ఏం చేసింది? ఒక్కసారి పాత పద్ధతులు చూసుకుందాం, పాత ఆలోచనలు చూసుకుందాం, పాత అనుభవాలు చూసుకుందాం అని దేవుని వైపుకి వెళ్ళాల్సిన మనిషి, మందిరంలో ఉండాల్సిన మనిషి, దేవునికి దగ్గర అవ్వాల్సిన విశ్వాసి ఇప్పుడు లోకంకెళ్ళి తిరగగానే ఇంకొక అవకాశమే లేకుండా పోయింది. ఎందుకని? ప్రాణం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో ఎవరికి చెప్పండి, ఎప్పుడు ఉప్పు స్తంభాలు అవుతారో, ఎప్పుడు ఎక్కడికి పోతారో ఎవరికి. అందుకే నేను చెప్తుంటాను ప్రతి విశ్వాసికి కూడా, ప్రాణం ఉండగానే మందిరంలో నిలబడండి, ప్రాణం ఉండగానే దేవుని కళ్ళకు కనపడండి, ప్రాణం ఉండగానే మీ ప్రాణాలైనా మీ పిల్లల ప్రాణాలైనా లోకం అది మొత్తం అందరినీ కూడా నరకానికి లాగేసుకుంటుంది. ఈ మధ్యకాలంలో చాలా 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 దారుణంగా చేతులారా ప్రాణాలను తీసేసుకుంటున్నారు ప్రజలు. నిన్న పేపర్లో చూసాం, మా ప్రాంతాల్లో మూడే మూడు రోజులైంది వివాహమై, మూడే మూడు రోజులైంది వివాహమై ఇంట్లో ఊరేసుకొని చనిపోయింది. క్రైస్తవ కుటుంబాలలో ఇలాంటి పరిస్థితులు రాకూడదు. ఎందుకంటే బయట ఏముంది, బయట ఏముంది, బయట ఏముంది? ఆ మరణం, ఆ ముసుగు, ఆ తెర మనల్ని పైకి రానివ్వకుండా చంపాలని చూస్తుంది. మన పిల్లల్ని చంపాలని చూస్తుంది, వాళ్ళ భవిష్యత్తును నాశనం చేయాలని చూస్తుంది. మనం ఎన్నో కలలు కంటున్నాం పిల్లలు బాగుండాలని, వాళ్ళ కొరకే రాత్రింబగలు కష్టపడుతున్నాం. పిల్లలు బాగుండాలి, మా వంశాలు బాగుండాలి, మా కుటుంబాలు బాగుండాలి, మాకంటూ ఒక ప్రత్యేకత ఉండాలని వాళ్ళ కోసం శ్రమ పడుతున్నారు తల్లిదండ్రులు. మరి మన పిల్లల్ని హరించేటటువంటి పరిస్థితులు బయట ఉన్నప్పుడు మనం పారిపోవాలనా? ఇంకా నెమ్మదిగా తాబేలులాగా నత్త నడక నడుద్దామా క్రైస్తవ జీవితంలో? ఆలోచించండి. బయట ఉన్న వాటిలో నుండి తప్పించడానికే నా దేవుడు ఇట్టి మందిరాన్ని నూతన పరిచారు, మీ సేవకులు మీకు ఇచ్చారు, గొప్ప పరిచర్య ఇక్కడ జరిగిస్తున్నారు. అవకాశం ఉన్నప్పుడే పరిపూర్ణతలోనికి రండి, ఆయన సింహాసనం ఎదుట నిలబడండి. ఆమేన్. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైతే ఈ పర్వతానికి పారిపోతారో, అంటే అక్కడికి వస్తారో, త్వరపడి వస్తారో వాళ్ళు కాపాడబడతారు. మందిరం అంటే అందరికీ ఏం కనపడుతుంటే జస్ట్ నాలుగు గోడలు అనుకుంటున్నారు. ఈ గోడలు ప్రక్కన పెట్టండి, కానీ ఇక్కడ జరిగే ఆరాధన, ఇక్కడ జరిగే ఆరాధన, ఇక్కడ జరిగే ప్రార్థన, ఇక్కడ మిమ్మల్ని నడిపిస్తున్న సేవకులు, ఆ అభిషేకం, ఇక్కడ ఒక ప్రత్యేకమైన కాపుదల ఉంది. అందుకే మీ పాస్టర్ గారు ప్రార్థన చేసేటప్పుడు దయ్యాలు కూడా పోయేది. దేనికి పోతున్నాయి అవి? ఎవరున్నారు ఇక్కడ? ఎవరున్నారు ఇక్కడ? దేవుని మందిరంలో అడుగు పెట్టడం వల్ల ఇక్కడ దేవుని మహిమతో నింపబడుతున్నారు. మన బ్రతికిన కాలమంతా కూడా దేవుని మందిరానికి దూరం కాకుండా బ్రతకాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. రెండవ మాట, కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయం 16వ వాక్యం. 3వ అధ్యాయం 16వ వాక్యం. వారి హృదయం ప్రభు వైపునకు ఎప్పుడు తిరుగునో అప్పుడు ముసుగేమవుతుంది? అప్పుడు తెర ఏమవుతుంది? తీసివేయబడుతుంది. నా వైపు చూడండి, నా వైపు చూడండి. రెండవది, ఇక్కడికి వచ్చిన తర్వాత పరుగు పరుగున ఇక్కడికి రావాలి. ఆ తెరను, ఆ నాశనాన్ని, ఆ శాపాన్ని తప్పించుకోవాలంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మన మనసు ఎవరి మీద పెట్టాలా చెప్పండి? ఇక్కడికి వచ్చిన తర్వాత మన మనసు ఎవరి మీద పెట్టాలా? ఎవరి మీద పెట్టాలా? కొంతమంది ఇక్కడే ఉంటారు, కోడి నిద్ర నిద్రపోతుంటారు. ఎట్టా ఇక్కడే కూర్చుంటారు. మనం దగ్గరికి వెళ్ళి అన్నా అన్నాం అనుకో, హల్లెలూయా అంటారు. అంటే అప్పటిదాకా ఏడున్నారు వీళ్ళు? ఈయనే ఉంటారు. బాడీ ప్రజెంటు చెప్పండి, బాడీ ప్రజెంటు అటెండెన్స్ చేసుకుంటే అప్పుడు పాస్టర్ గారు ఆదివారం ఆదివారం అన్నా వచ్చా, నమస్తే సార్. బాడీ ఏమో ప్రజెంట్ వేయించుకుంటుంది, ఆత్మ ఏమో ఆబ్సెంట్ అయిపోతుంది. ఇక్కడికి రావడం ముఖ్యం కాదు, ఇక్కడికి ఎంతైతే నువ్వు పరుగు పరుగున వస్తున్నావో అంతకంటే కూడా ఇక్కడికి వచ్చాక నీ మనస్సు ప్రభు వైపుకు తిరగాలి. దేవునికి స్తోత్రం. ఇక్కడికి వచ్చాక నీ మనసు ఎవరి వైపు తిరగాల చెప్పండి? ఎవరి వైపు తిరగాల? ఎవరి వైపు తిరగాల? కొంతమంది ఉన్నారు, సంవత్సరాలు సంవత్సరాల తరబడి చర్చిలకు పోతానే ఉంటారు, కానీ మనసు తీసుకెళ్ళి ఆడబెట్టింటారు తెలుసా?
ఆ ఏటిగట్టున ఒక చెట్టు ఉందంట, నారింజ చెట్టు. ఎక్కడ? ఏటిగట్టున నారింజ చెట్టు ఉందంట. ఆ నారింజ చెట్టు మీద కోతుందంట. ఆ ఏట్లో ఏమో ఒక ముసలుంది. రోజు ఈ రెండు మాట్లాడుకుంటున్నాయంట. కోతి బావా బాగున్నావా అని అదంటే, ఆ ముసలి బావా బాగున్నానులే నేను అందట. రోజు మాట్లాడుకునేట ఈ రెండు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా అది ఇచ్చే నారింజ పండ్లన్నీ ఇటు కోతి ఊపులు ఊపితే ఆ పండ్లన్నీ కింద పడితే ఇది పట్టుకుపోయేదట ఇంటికి ముసలి. ఎవరు? ముసలు పట్టుకెళ్ళేదట ఇంటికి నారింజ పండ్లన్నీ కూడా. రోజు ఇంటికి పట్టుకెళ్తుంటే భార్య ముసలి అడిగిందంట భర్త ముసలిని, హలో ఏమండో నా మీద ప్రేమ ఎక్కువైపోయి మీరు పట్టుకొస్తున్నారా, ఎక్కడి ఇవన్నీ అని అడిగిందట. అప్పుడు ఇది చెప్పిందంట, నాకు ఒక కోతి పెండు దొరికినాళ్లే. ఎవడోడు ఎవడు వీడు ఎగురుతూనే ఉంటాడు, డడ్డడ్డడ్డడ్డడ్డని ఎగురుతుంటాడు కోతి ఫ్రెండ్ వీడు. వీడి చెట్ల మీద ఉండి ఎగడమే తెలిసి వీడికి. ఈ కోతి ఫ్రెండ్ దొరికేళ్ళే ఒకడు ఆడి దగ్గర తెచ్చుకొస్తున్నా అంటే రోజు తిని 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 మాస్టర్ ప్లాన్ వేసిందంట ఒకరోజు. నారింజ పండ్లే ఇంత బాగుంటే, నారింజ పండ్లు కాదు నేరేడు పండ్లు, నేరేడు పండ్లే ఇంత బాగుంటే అసలు అది రోజు తినే కోతి గుండెకాయ ఎంత బాగుంటుంది అనుకుందట ముసలి. అందుకని రోజు తుమ్ముతా దగ్గుతా తుమ్ముతా దగ్గుతా తుమ్ముతా దగ్గుతా ఉంటే భర్త ముసలి అడిగిందంట, ఏంటమ్మా ఏమైంది నీకు అంటే, ఈ మధ్య డాక్టరు నాకు సర్ది చేసిందని చెప్పాడు, ఆరోగ్యం పెద్దగా బాగోట్లేదు, సుస్థి చేసిందన్నాడు, ఏం వాడినా తగ్గట్లేదండి. అయితే ఒక మాట చెప్పాడు, అది నీకు ఎందుకులే, నీ చేత కాదు, నీకు చెప్పలేను దేనికి, నా బతికింతేలే, ఇంకా నీకు కట్టారు కదా ఇంకా చచ్చిపోతా ఎట్టోట, నాకు ఇంకా కట్టారు కదా చాలు ఇంకా చచ్చినట్టు బతుకుతాందట. అట్ట కాదులే అమ్మా చెప్పు ఏంటి ఏం చెప్పే డాక్టర్ అంటే, ఏదన్నా ఒక కోతి గుండెకాయ తినమన్నాడు అందట. ఏం తినమన్నాడు? కోతి గుండెకాయ తినమన్నాడు అందట. ఈ ముసలి సరే మా ఫ్రెండ్ ఉన్నాడు కదా కోతిగాడు, వాడిని అడుగుదామని చిన్నగా వచ్చి అయినా వీడిని అడిగితే వీడు గుండెకాయ ఇస్తాడో ఇవ్వడో అని చెప్పి ఒక 2-4 రోజుల వరకు ఫ్రెండ్ కదా ఎంతైనా చెప్పకుండా కొంచెం బాధపడతా, ఇక భార్య బాధ తట్టుకోలేక లాస్ట్కి ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి చెప్పాడట. ముసలి ఏమన్నా తెలుసా, ఎప్పుడు నువ్వు పైనుండి పైనుండి నాకు ఇస్తానే ఉన్నావు, నేను తీసుకెళ్తానే ఉన్నాను, మా ఆవిడ ఇంట్లో నీకోసం ప్రత్యేకంగా వంట పడింది, మా ఇంటికి రాకూడదా అని పిలిచాడట. ఎంత భాగ్యం, నువ్వు నా ఫ్రెండు కదా, నీకంటే ఎక్కువ అని ఎగిరి ఆ చెట్టు మీద నుంచి ఈ చెరువులో ఈ ఏట్లో ఉన్నటువంటి ముసలి మీదకి వచ్చి కూర్చుంది కోతి. ఏటి మధ్యకు పోయిన తర్వాత ఫ్రెండ్ కదా ఎంతైనా తట్టుకోలేక ఒక మాట అందట, నా భార్య ఆరోగ్యం బాగాలేదు, నీ గుండెకాయ తింటే బాగా అవుద్దట అని చెప్పిందట. ఇక ఈ కోతికి గుండెల్లో రాయబడింది, అమ్మా ముసలి పాపం లేని పాలు పోస్తే ఏం చేసింది, పాపం లేని పాలు పోస్తే తిరగా నన్నే కాటేస్తుంది, ఇది మామూలుది కాదు ఇది అని చెప్పి ఇది అప్పటికప్పుడే మాస్టర్ మైండ్తో ఆలోచించి, ఒరే ఒక్క మాట చెప్పకూడదురా ఫ్రెండు, నీకంటే ఎక్కువ ఉందిరా నా గుండెకాయ ఆ నేరేడు చెట్టుకే కట్టేసి వచ్చా అందట.
ఏడగట్టేసి వచ్చింది నా గుండెకాయ ఏడగట్టా, ఆ నేరేడు చెట్టుకే కట్టేసరికి పాపం తిక్క ముసలి మళ్ళీ వెనక్కి తిప్పేసరికి ఎప్పుడెప్పుడు ఒడ్డొస్తుందని ఎదుర్కొంటా లబ్బు డబ్బు లబ్బు డబ్బు అని కొట్టుకుంటుంది. దీని గుండె ఒడ్డు రాగానే ఒక ఎగురు ఎగిరి అవతలకి వెళ్ళిపోయి ఇక తిట్ల పురాణం స్టార్ట్ చేసింది. పనికి మాలోడా, నమ్మినందుకు నన్ను నట్టేట్లో, నమ్మినందుకు నన్ను నట్టేట్లో, ఏం ఫ్రెండురా నువ్వు? ఏడుందంట దీని గుండెకాయ? చెప్పండి, ఏడుందట? అట్లాగే మీరు కూడా చాలామంది అక్కడ ఏం చేస్తారు తెలుసు? చర్చీలకు వస్తారు కానీ గుండెలు తీసుకెళ్ళి ఏడ పెడతారు చెప్పండి? ఏడ పెడతారు? మనుషులు ఈయనే ఉంటారు కానీ గుండె మాత్రం ఏడ తీసుకుపోయి పెట్టింటారు తెలుసా? ఇంకొక కొంపకు తగిలిచ్చుంటారు, లేకపోతే ఒక చోట తగిలిచ్చుంటారు, లేకపోతే సెల్లుకు తగిలిచ్చుంటారు, లేకపోతే డబ్బులకు తగిలిచ్చుంటారు. మనుషులు ఇక్కడే ఉంటారు కానీ మనస్సు మాత్రం దేవునికి ఇవ్వరు. అలా నువ్వు ఎంతకాలం ఉన్నా నిరుపయోగమే. అందుకే మీ సేవకుడు కష్టపడి ఇంత ప్రయాస అనుకోకుండా ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు తెలుసా? మా ప్రజలు వస్తున్నారు, వాళ్ళ గుండె యేసయ్య గుండెతో అతకబడాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. వాళ్ళ మనసు యేసు మనసుతో పెనవేసుకుపోవాలి. మా వాళ్ళు ఇక్కడ మోకరిస్తే దేవుని మనసు కదలాలి. మా వాళ్ళు ఇక్కడ ప్రార్థన చేస్తే యేసయ్య దిగి రావాలి. మా వాళ్ళు ఎప్పుడు కూడా మోకరించినా వాళ్ళ దృష్టి ప్రభు వైపుకే తిరగాలి. ఆ ఉద్దేశంతోనే ఇంత ప్రయాసపడుతున్నాడు, ఇంత కష్టపడుతున్నాడు. మన మనసు ఎవరి వైపుకి తిప్పాలి చెప్పండి? చెప్పండి, ఎవరి వైపుకి? ఎవరి వైపుకి? ఎవరి వైపుకి? యేసయ్య వైపుకు త్రిప్పండి. ఇంకా సమయం ఉందిలే, ఇంకా కాలం ఉందిలే, ఇంకా నాకు వయసు ఉందిలే, ఇంకా టైం ఉందిలే అని బాప్తీసం తీసుకోకుండా యేసు వైపుకు తిరగడంలా, మారు మనసు పొందకుండా యేసు వైపుకు తిరగడంలా, పశ్చాత్తాపం పడకుండా యేసు వైపుకు తిరగడంలా, ఆత్మను పొందకుండా యేసు వైపుకు తిరగడంలా, ఈ రాత్రైనా నీ మనసు మార్చుకొని బాప్తీసానికి సిద్ధపడి నీ మనసును యేసు వైపుకు తిప్పుకో. పశ్చాత్తాపడి నీ మనసును యేసు వైపుకు తిప్పుకో. బాప్తీసం ద్వారా, పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకం ద్వారా నీ మనసును యేసు వైపుకు నీవు తిప్పుకుంటే ఆయన ఈ పర్వతం మీదకి వచ్చిన నిన్ను చూస్తాడు, నీ జీవితంలో వెలుగుతో నిన్ను నింపుతాడు. చప్పట్లు కొడుతూ దేవుని ఘనపరచండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరి వైపుకు తిరగాలి మన మనస్సు? చెప్పండి, ఎవరి వైపుకి? ఆయన వైపుకు తిరిగితేనే ఆయన తొలగిస్తాడు. అలా కాదయ్యా, నేను మిమ్మల్ని యూజ్ అండ్ త్రో లాగా 3 రూపాయల పెన్నులాగా నిన్ను వాడుకొని రాసినంతసేపు రాసిన తర్వాత నిన్ను పాడేస్తానని నువ్వు అనుకున్నావు అనుకో, వాక్యం ఏమంటుందో తెలుసా? ఏం విత్తుతావో ఏం విత్తుతావో చెప్పండి. అదే అయ్యగారు చక్కగా చెప్పాడు, పెద్దలు మంచిగా చెప్పారు ఆ మాట. దేవునికి స్తోత్రం. ఏం విత్తుతారో యేసు ప్రభుని కూడా మనం కూడా 3 రూపాయల పెన్నులాగా నాకు అవసరం ఉన్నప్పుడే రాసుకుంటా, ఎగ్జామ్స్కు తర్వాత నేను వదిలేస్తాను అన్నాడు అనుకో, నువ్వు నిన్ను కూడా ఏం చేస్తాడు? నువ్వు ఏం విత్తుతావో అదే కోసే ప్రమాదం ఉంది. కనుక అందరం కూడా దైవ భక్తితో మన మనస్సును ప్రభువుకు అప్పగించుదుముగాక. ఆమేన్. మూడో మాట చెప్పి నేను ముగిస్తాను. ఈ పర్వతం అనబడిన దేవుని మందిరానికి వచ్చిన మనం ఫస్ట్ రావాలి. వచ్చిన తర్వాత మన మనస్సు ఆయన వైపుకే తిప్పాలి. ఇక్కడికి ఎలా రావాలి, ఏం చేయాలి, ఏం చేస్తే ఆయన మన మీద వస్తున్న ముసుగులను తొలగిస్తాడు. చివరిగా ఒక మాట, మలాఖీ గ్రంథం 3వ అధ్యాయం, మలాఖీ గ్రంథం 3వ అధ్యాయం 10వ వాక్యం నుండి, నా మందిరములో ఆహారముండునట్లు 10వ భాగం అంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని, ఆగండి ఆగండి, తీసుకొని రండి. ఎవరు చెప్పారు ఈ మాట? రవి పాస్టర్ గారు చెప్పారా? కృపాశేఖర్ పాస్టర్ గారు చెప్పాడా? ఎవరు చెప్పారు ఈ మాట? మీ బైబిల్లో ఉందా? దేవుడు ఏమంటున్నారంటే, బయట ఉన్న పరిస్థితులన్నింటిలో నుంచి మనం తప్పించబడాలని ఎంత ఆశపడుతున్నామో ఆ ఆశను దేవుడు నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నారు. బయట ఉన్న పరిస్థితులన్నీ తప్పించబడ్డానికి అందరూ కూడా దేవుని మందిరానికి పరుగు పరుగున రావాలి, ఆలస్యం చేయకుండా. ఇక్కడికి వచ్చిన తర్వాత మన మనసు దేవుని మీద కేంద్రీకరించాలి, ఆయన మనసుతో పెనవేసుకుపోవాలి. ఆ పని చేస్తూ కూడా మరొకటి ఏం చెబుతున్నారంటే, ఇక్కడ ఆహారం సమృద్ధిగా ఉండేటట్లుగా మీరు బాధ్యత తీసుకోవాలి. ఎవరు బాధ్యత తీసుకోవాలా చెప్పండి? ఎవరు బాధ్యత తీసుకోవాలా? ఈడ ఏముండాలా? ఈడ ఏముండాలంట? చర్చిలో ఏముండాలండి? మాకెందుకు నువ్వు వచ్చిన గొడవ, నోరు తెరిస్తే మమ్మల్ని ఎక్కడ తెమ్మంటాడని అంటారా? ఏముండాలి ఇక్కడ? ఆహారం. 2 రకాల ఆహారం ఎప్పుడు చర్చిలో సమృద్ధిగా ఉండాలి. 2 రకాల ఆహారం. మొదటిది వాక్యం అనే ఆహారం సమృద్ధిగా ఉండాలి. ఇక్కడ ఏ ఆహారం ఉండాలి చెప్పండి? చెప్పండి, ఏముండాలా? మీరు అనుకోవచ్చు, అది తేవాల్సింది ఆ పాస్టర్ గారు కదా, మాకెందుకు అని. అది తేవాల్సింది ఎవరు? ఎవరు వాక్యం చెప్తే వాళ్ళు మోసుకురావాలి, కానీ వాక్యాన్ని మాకేం పని ఉంది, ఏదో వాళ్ళు పెడితే తినిపోతామంటారా? మేము తెచ్చుకోవాలన్నా కానీ దాంట్లో బాధ్యత మీకు కూడా ఉండాలి. వచ్చేటప్పుడు నువ్వేం ప్రార్థన చేయాలో తెలుసా? ప్రభువా, మా సేవకుణ్ణి సమృద్ధి వాక్యంతో నీవు నింపాలి అని నువ్వు కూడా ఏడవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా.
నువ్వు వచ్చేటప్పుడు నీ ఇండ్లలో కూడా ఉన్నప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? ఈ వారం నేను ప్రార్థనకి వెళ్తున్నా, మా పాస్టర్ గారిని మంచి వాక్యంతో నీవు నింపు ప్రభువా. మా చర్చికి వచ్చి అందరూ కూడా సమృద్ధి వాక్యంతో నింపబడాలయ్యా. మా సంఘంలో ఉన్న ప్రతి విశ్వాసికి కావలసిన వాక్యం అనే ఆహారం మా సేవకుని ద్వారా నువ్వు ఇవ్వాలి దేవా అని నువ్వు అడగాలి. చాలామంది ఎట్లా అంటే వన్ వే, ఏపాటికి తీసుకొని పోయేదే తప్ప దేవుని కొరకు చేద్దాము, దేవుణ్ణి అడుగుదాము, దేవుణ్ణి మా సేవకుని బలపరిచేటట్టుగా ప్రార్థన చేద్దామన్న ఆలోచన ఉండదు. ఆయన ఏం చెప్తే అది ఇందాం పోదాం. లోకంలో ఉంది కదా సామెత, ఎక్కడేసావురా గొంగలి అంటే, చెప్పండి ఎక్కడేసావు గొంగలి అంటే ఇంక అక్కడే ఉండమాకండి. ఎందుకంటే మంచి ఆత్మీయత కలిగిన సేవకుని మీకు ఇచ్చాడు. ఆ సేవకుని మీరు చక్కగా వినియోగించుకోండి, మీ ఆత్మీయ జీవితాలను బలపరుచుకోండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏ ఆహారం సమృద్ధిగా ఉండాలి ఈ మందిరంలో? చెప్పండి, ఏ ఆహారం? చెప్పండి, ఏ ఆహారం? ఏ ఆహారం? వాక్యమే మిమ్మల్ని బలపరుస్తుంది మొదట. వాక్యమే మిమ్మల్ని స్థిరపరుస్తుంది మొదట. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం. ఆ వాక్యం ఎప్పుడు మీ మందిరంలో సమృద్ధిగా ఉండాలా, సమృద్ధిగా ఉండాలి. ఇక్కడ వినబడాలి. ఎవరొస్తే వాళ్లకు తగ్గ వాక్యం ఇక్కడ దొరకాలి. దానిలో మీరు కూడా బాధ్యత వహించాలి. మీ ఇండ్లకెళ్ళి ఎప్పుడు మీ సేవకుల కోసం మీరు ప్రార్థన చేయాలి. వాళ్ళను కూడా దేవుడు వాడుకోవాలి. మీ సేవకురాల కోసం ప్రార్థన చేయాలి, వాళ్ళను కూడా దేవుడు వాడుకోవాలి. మా పాస్టర్ అక్కకి, మా పాస్టర్ గారికి ప్రభువా మంచి వాక్యాలు ఇవ్వండి నాయన, మంచి అభిషేకాన్ని ఇవ్వండి నాయన. మా కొరకు వాళ్ళు కష్టపడుతున్నారయ్యా, వాళ్ళు ఇంకా వాడబడాలయ్యా, వాళ్ళు బలంగా వాడబడాలయ్యా, నీ శక్తితో వాళ్ళు ఇంకా నిలబడాలయ్యా, ఈ ప్రాంతం అంతా కదిలించాలయ్యా అని మీరు కూడా ప్రార్థన చేయాలి. ఏముండాలట దేవుని మందిరంలో? ఆహారం. చెప్పండి, ఆహారం. ఒకటి ఆత్మ సంబంధమైన ఆహారం సమృద్ధిగా ఉండేటట్లుగా మీరు ప్రార్థనలు చేయాలి. రెండవది శరీర సంబంధమైన ఆహారం కూడా ఈ మందిరంలో సమృద్ధిగా ఉండాలి. ఎప్పుడు కూడా మీ సేవకులైనా ఇక్కడికి వచ్చిన ప్రజలైనా ఇక్కడ ధాన్యం లేదు అని బాధపడకూడదు. మీకు దేవుడు ఇచ్చిన కొలది. నాకు మా అమ్మ ఎప్పుడు ఒక మాట చెప్పేది, మా ఇంట్లో పండగలు జరిగినప్పుడల్లా మా అమ్మ ఈ అరిసెలు కానీ, ఇక్కడ ఏమంటారు, అరిసెలేనా గారెలు అంటారా, ఒక్కో సైడ్ బూరెలు అంటారు, ఒక్కో సైడ్ బొబ్బట్లు అంటారు, అరిసెలు అంటారు, అత్తరాసెలు అంటారు, ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క పేరు. మా అమ్మ ఎప్పుడు చేసినా కర్చికాయలు కానీ డోనాసులు కానీ ఏవి చేసినా అన్నీ ఫస్ట్ ఒక క్యాన్కి పెట్టేది. నేను పక్కనే కూర్చొని, అమ్మా నాకు ఆకలి అవుతుందమ్మా ఇయ్యమ్మా అంటే, ముందు మందిరానికి పోవాలా తర్వాతే నువ్వు తినాలా అనేది. ఎక్కడికి వెళ్ళాలా? ఎక్కడికి వెళ్ళాలా? ఎక్కడికి వెళ్ళాలా? మందిరానికే పోవాలా ముందు, తర్వాతే నువ్వు తినాలనేది. నేను అనేవాడిని, నువ్వు ఒక్కదాని వినా అందరి త్వరగా.
నువ్వు ఒక్కదాని వెళ్ళిన చర్చికి ఎంతమంది ఉన్నారు చర్చిలో? అందరు ఇస్తారుగా. అప్పుడు మా అమ్మ ఏమందో తెలుసా, అందరూ ఒకనాడు పాలు పోద్దాం పాలు పోద్దాం, అయినా నేను ఒక్కదాన్ని నీళ్లు పోతే ఎవడు కనుక్కుంటా లేని అందరు నీళ్లు పోసారంట. ఒకరోజు పాస్టర్ గారి కడుపు మాడిపోయిందంట. వాళ్ళు ఇస్తారు లేని వీళ్ళు, వీళ్ళు ఇస్తారు లేని వాళ్ళు, వాళ్ళు చేస్తారు లేని వీళ్ళు, అంతమంది ఉన్నారు నేను పెట్టాలా అని ఎవరికి వాళ్ళు అనుకున్నారు. పాస్టర్ గారి కడుపు కాలిపోయింది ఆ రోజు. మా అమ్మంది, మనం అలా చేయకూడదు నాయన, దేవుడు మనకిచ్చిన ప్రతి దాంట్లో కూడా, బియ్యము మొదలుకొనే ప్రతి దాంట్లో కూడా దేవునికి మనం తీసుకెళ్ళి ఇవ్వాలి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. దేవునికి తీసుకెళ్ళి మనం ఇవ్వాలి. మా అమ్మ మాకు చిన్నప్పటి నుంచి అదే నేర్పించింది. నేటికి కూడా సేవ చేస్తున్నా కానీ మా తోటి దైవజనులకు కానీ మా ప్రజలకు కానీ సంఘం తరపున మేము చేయాల్సిన కార్యాలన్నీ చేస్తూనే ఉన్నాము. దేవునికే మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్ర. మందిరంలో ఏముండాలా చెప్పండి? ఏముండాలా? కొంతమంది చెయ్యరు కానీ గునుగుతుంటారు. వాళ్ళకు పెట్టని రాదు కానీ పొడసడం వచ్చు. ఈ కాకుల్లాగా పొడుస్తూ ఉంటారు. ఎవరైనా వచ్చి ఓ 10 రూపాయలు ఏమన్నా నువ్వే ఇయ్యాలన్నా చర్చికి? ఇప్పుడు ఆయన ఇయ్యాలనకపోతే నువ్వు ఇస్తే ఏమొచ్చింది? ఇచ్చేవాళ్ళు కూడా ఇవ్వనివ్వరు కొంతమంది, చేసేవాళ్ళని కూడా చేయనీరు కొంతమంది. చేసేవాళ్ళు ఉన్నప్పుడు కనీసం వాళ్ళకి సహకరించండి. ఆ దీవెనలో కాస్తైనా నీ పిల్లల మీద నిలబడుతుంది. దేవునికి స్తోత్రం. చెప్పండి, ఏముండాలా మందిరంలో? ఏముండాలా మందిరంలో? మీ పాస్టర్ గారు చెప్పాడు, మా విశ్వాసులు మాత్రం ఏది కొదవ లేకుండా చూసుకుంటున్నారని చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. అన్నీ అడుగుతూ ఉంటాను అప్పుడప్పుడు, ఏమన్నా బియ్యం ఎత్తున్నారా నీకు పాస్టర్ గారు, మందిరానికి ఏమన్నా సపోర్ట్ చేస్తున్నారంటే మందిరానికి చేస్తున్నారు, నాకు చేస్తున్నారు, బంగారం లాంటి విశ్వాసులను ఇచ్చాడు మాకు అని చెప్పాడు. ఆ మహిమ దేవుని ద్వారా మీకు వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మందిరంలో ఏముండాలట? ఆహారం సమృద్ధిగా ఉండాలి. దాంతోపాటు ఏముండాలా? 10వ, చదవండి మరలా మాట. ఎన్నో భాగం అండి? ఎన్నో భాగం అండి? 10వ భాగాన్ని వాక్యం ఏమంటుంది? దశమ భాగం. చాలామందికి తెలీదు, చాలామందికి తెలీదు. కొంతమంది తెలిసినా కానీ చేయరు. అది వాళ్ళ ఆశీర్వాదాన్ని వాళ్ళే కోల్పోతారు. సేవకునిగా చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది, ఖచ్చితంగా మీకు వివరిస్తున్నాను. ఒక సంఘంలో మనం ఉన్నప్పుడు, ఒక కాపరి దగ్గర మనం ఉన్నప్పుడు, సంఘ సేవకులకు మనకు దేవుడిచ్చిన ప్రతి దాంట్లో కూడా 10వ వంతు తీసుకెళ్ళి ఇవ్వాలి. దశమ భాగం అంటే 100కెంత చెప్పండి? 100కెంత? 10 రూపాయలు కదా. 1000కెంత చెప్పండి? 1000కెంత? 100 రూపాయలు కదా. ఒక 10,000 సంపాదిస్తున్నారు అనుకోండి నెలకి, నెలకి ఎంత ఇవ్వాలా పాస్టర్ గారికి? ఎంత ఇవ్వాలా? వెరీ గుడ్, చక్కగా చెప్తా, అసలు మామూలుగా చెప్పట్లేదు మీరు. దేవునికి స్తోత్రం. రేపటి నుంచి అడుగుతా, పాస్టర్ గారు అందరు ఇస్తున్నారా రాసుకున్నావా అని అడుగుతా. స్తోత్రం. చెప్పడం కాదు, చెయ్యాలి ఖచ్చితంగా. హల్లెలూయా.
మీరు చేసి చూడండి, ఎందుకంటే ఇది నేను చెప్పే మాట కాదు, దేవుడు చెప్పారు. దేవుడు ఒక క్రమాన్ని పెట్టారు. అది చేసిన ప్రతి కుటుంబాన్ని కూడా దేవుడు దీవించారు. ఇంకొక సత్యం చెప్పనా, అసలు మొదట దేవుడు అడగలేదండి నాకు దశంభాగం ఇవ్వండి అని. దేవుడు అడగల మొదట ఒక కుటుంబ పెద్ద దేవునికే ఫస్ట్ ఇచ్చాడు. ఎవరిచ్చారు? ఒక కుటుంబ పెద్ద దేవుడు అడగక ముందే దేవునికే ఇచ్చాడు. ఇదిగో నేను సంపాదించిన దాని అంతట్లో 10వ భాగం నీకు ఇస్తున్నా. ఎవరైనా? అబ్రహాము. అబ్రహాము ఆ నలుగురు రాజులను జయించి, ఈ ఐదుగురు రాజులు ఓడిపోయారు. సొదొమ రాజులు ఐదుగురు ఓడిపోతే అవతలొచ్చిన నలుగురు రాజులతో యుద్ధం చేసి ఇలా సంపాదన అంతా కూడా పట్టుకొని వచ్చేటప్పుడు మెల్కీసెదెకు అనబడిన దేవుని యాజకుని దగ్గరికి వచ్చి చెప్తున్న మాట ఏంటో తెలుసా? నేను తెచ్చిన వాటన్నిటిలో 10వ వంతు నేను నీకు. దేవుడు అడిగాడా నాకు ఈ 10వ వంతని? మీరు బైబిల్లో చూసుకోండి, అంతకుముందు ఎక్కడా కూడా దశం భాగాన్ని గురించి లేదు. ఒక కుటుంబం దేవునికే ఇవ్వడం స్టార్ట్ చేసింది. ఆ కుటుంబాన్ని దేవుడు ఈ దేశానికి, ఈ ప్రపంచానికి, ఈ లోకానికి మధ్యలో నిలబెట్టి ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం. ప్రపంచానికి నడిబొడ్డున ఇజ్రాయేలు దేశం నేటికి కాపాడబడుతుంది అంటే వాళ్ళ తండ్రి చేసినటువంటి కార్యం. అబ్రహాము దేవునికే దశం భాగం ఇచ్చాడు, దేవుడు అడగల ఈమని. ఆ తరువాత ఇదే ప్రక్రియ వాళ్ళ మనవడు కూడా చేశారు. ఎవరు? యాకోబు. నేను నా దేవునికి 10వ వంతు ఇస్తాను అని. ఎవరు చెప్పారయ్యా అంటే యాకోబు అబ్రహాము గర్భంలో ఉండి దాన్ని చూశాడు. మనవడిగా తాను కూడా నేర్చుకున్నాడు, తాను కూడా ఇవ్వడం ప్రారంభించాడు. ఆ తరువాత మోషే కాలానికి దీన్ని తీసుకొచ్చి దేవుడు అందులో పెట్టాడు. ఒక కుటుంబం ఇచ్చింది, ఆ కుటుంబాన్ని నేను ఆశీర్వదిస్తున్నాను. ఈ క్రమం అందరూ నేర్చుకుంటే ఆ వంశాన్ని నేను ఘనపరుస్తాను. దేవునికి స్తోత్రం. ఎవరైతే ఈ ప్రక్రియ చేస్తారో ఆ వంశాన్ని దేవుడు కాపాడుతాడు. ఎవరైతే దీన్ని నీతిగా నెరవేరుస్తారో ఆ వంశాన్ని అభివృద్ధి పరుస్తాడు దేవుడు. ఇది వాక్యం చెప్తున్న సత్యం. ఆయన అంటాడు, 10వ భాగాన్ని మీరు నా మందిరంలోనికి తీసుకొని వచ్చి అప్పుడు ఏం చేయాలంట చెప్పండి? అప్పుడు ఏం చేయాలంట చెప్పండి? ఏం చేయాలంట? అప్పుడు శోధించండి. ఎప్పుడు? తీసుకొచ్చిన తర్వాత. చాలామంది సత్యం తెలియక తీసుకురాకుండానే దేవుణ్ణి శోధిస్తుంటారు. ప్రభువా నాకు అది జరగట్లేదు, ప్రభువా నాకు ఇది జరగట్లేదు, ప్రభువా నువ్వు చెయ్యి, ప్రభువా నువ్వు ప్రేమ కలిగిన దేవుడు, ప్రభువా చెయ్యి నువ్వు. ప్రభు అడుగుతాడు, నిజమేనక్క నేను ప్రేమ కలిగిన వాడిని, లోకాన్ని ప్రేమించా, నువ్వు చేయాల్సింది నువ్వు చేసావా అంటే, నేను ఆడ చేతులు అయినా పేద విధురాలు, నీకేం తెలుసు, నీకు తెలియదు ఏమన్నా ఉంటుందా నాకాడ? మనం చేసేది కూడా చేయాలి కదా. దేవుని వాక్యం ఏదైతే చెప్తుందో ఆ వాక్య ప్రకారం మనం బ్రతికినప్పుడు దేవుడు అంటారు, ఇవి మీరు చేసి నన్ను శోధించండి, నన్ను అడగండి, నాకు విజ్ఞాపన చేయండి ఈ పర్వతం మీద. అప్పుడు దేవుడు ఏం చేస్తారు? అక్కడ చక్కగా రాయబడింది, చదవండి.
నేను ఆకాశపు వాకిండ్లను విప్పి. ఒక్కసారి ఆగండి, ఒక్కసారి ఆగండి. ఏ వాకిండ్లను తెరుస్తాడంట చెప్పండి? ఏ వాకిండ్లు? ఏ వాకిండ్లు? ఆకాశపు వాకిండ్లు ఒక్కసారి తెరవబడ్డ ఈ భూమి మీద ఒక్కసారి తెరవబడితేనే భూమి మొత్తం నిండిపోయింది. దేంతో? జలప్రళయం. దేంతో? ఆకాశపు తూములను దేవుడు, ఆకాశపు వాకిండ్లను దేవుడు తెరిచినప్పుడు ఈ భూమి మీదకి నీరు వచ్చింది. ఎంతలా వచ్చింది అయ్యా అంటే అన్ని మునిగిపోయేంత, ఎవ్వరూ లేనట్లుగా, ఎవరికి కనబడనంత ఎత్తుకు తీసుకెళ్ళాడు ఆ కుటుంబాన్ని. దాని అర్థం ఏమిటయ్యా అంటే, దేవుడు నీ జీవితంలో ఆకాశపు వాకిళ్ళని తెరిస్తే నిన్ను ఇబ్బంది పెట్టే ఏ పరిస్థితి కూడా నిన్ను తాకనంత ఎత్తుకు దేవుడు తీసుకెళ్తాడు. దేవునికి స్తోత్రం. నీ కళ్ళ ముందున్న ప్రతి సమస్య నీ కంటికి కనబడకుండా చేస్తాడు. ఆకాశపు వాకిళ్ళను తెరవడం అంటే అర్థం అది. నిన్ను ఎక్కడికో తీసుకెళ్తాడు ఆయన, ఎత్తైన శిఖరాల మీద నిలబెడతాడు. దేన్ని చూసి భయపడ్డావో, దేన్ని చూసి బాధపడ్డావో, ఏదైతే నిన్ను భయపెట్టిందో ఆ ప్రతి సమస్యను నీకు కనబడకుండా నీ నుంచే, నీ నుంచే, నీ నుంచే లోకం ఆశీర్వదించబడేంత స్థాయికి తీసుకెళ్తాడు దేవుడు. ఒకే ఒక్క కుటుంబం పైన నిలబడింది, మిగతావన్నీ కూడా ఏమైపోయాయి? ఆ కుటుంబం మాత్రమే భూమి మీద ఏలికలుగా నిలబడ్డారు. దేవునికి స్తోత్రం. ఆ ఇంటి నుండే ఈరోజు అందరూ వచ్చారు బయటికి. Praise the lord. ఇంక ఎవరు లేరు భూమి మీద, ఉంది ఒక్క కుటుంబమే. కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, వర్ణం లేదు, జాతి లేదు, ఏమీ లేవు. ఒక్క ఇంట్లో నుంచి వచ్చారు. షేము, హాము, యాపెతు. ఈడ పుట్టిన భూమి మీద ప్రతి ఒక్కరు ఆ ముగ్గురులో నుంచి వచ్చిన వాళ్ళే, ప్రత్యేకంగా వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. దేవుని వాక్యం చక్కగా సత్యం చెప్తున్న మాట, ఆయన అందరినీ కూడా ఒక్క కుటుంబంగా నిలబెట్టాడు. అయితే ఇందులో కూడా దేవుని దగ్గరికి రాని కుటుంబం ప్రక్కకెళ్ళిపోయింది. దేవుని దగ్గరికి వచ్చిన కుటుంబాలు మాత్రం ప్రత్యేక.